రే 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 ఆగండ్రా, అందరూ కలిసి వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు?
మా జగనన్న మోడీ గారిని కలవడానికి తీసుకెళ్తున్నాడు, అక్కడికే వెళ్తున్నాం.
మోడీని కలవడానికి వెళ్తున్నారా? ఇంతకీ మీ పేర్లేంటి?
John Abraham Reddy.
ఏదో తేడాగా ఉందేంటి?
Buddareddy.
Alankrita Reddamma.
Bye bye tata.
అందరూ రెడ్లే. మీకన్నా కూటమి ప్రభుత్వమే నయం కదరా, అన్ని కులాల్ని మతాల్ని సమానంగా చూస్తుంది. మన బాబు గారు మోడీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక ఎస్సీ, ఒక ఓసీ, ఒక బీసీ అందరూ కలిసి వెళ్ళారు కదరా. మీరు ఉన్నారు, మాట్లాడితే దళితులను అడ్డం పెట్టుకుని కుల రాజకీయాలు చేస్తారు.
నీకు ఇల్లుందా?
ఉంది.
ఉండదు.
ఆ, ఉండదా?
నీకు పొలముందా?
ఉంది.
అవన్నీ ఉన్నాయో లేదో చూడ్డానికి నువ్వుండవు.
ఆ, అంటే ఇప్పుడు నన్ను లేపేస్తారా?